Hello everyone, welcome to nineteens Embroidery, Nellore district, Vinjamur. Last వీడియోలో నేను మీకు కంప్యూటర్ వర్క్ చూపించాను. ఇప్పుడు నేను శారీ కుచ్చులు చూపిస్తున్నాను అనమాట. పళ్ళుకి వేసే కుచ్చులు నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, ఉండండి. సో మన కంప్యూటర్ వర్క్తో పాటు మనం శారీకి కుచ్చులు కూడా వేస్తాము అండ్ స్టిచ్చింగ్ కూడా చేస్తామన్నమాట. సో మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. పర్ల్ వచ్చేసి శారీ కలర్స్ బేస్ చేసుకొని మనం దీనికి ఇది వేసామన్నమాట. అండ్ ఇదే శారీకి మనం కంప్యూటర్ వర్క్ కూడా చేసాము, హెవీ డిజైన్. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో శారీ కుచ్చులు అనేవి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి దీనికి కూడా మనం శారీ కుచ్చులు అనేది వేసామన్నమాట. అండ్ ఇదే శారీకి మనం రెడ్ కలర్ బ్లౌజ్ పైన మనం డిజైన్ అనేది వేయడం జరిగింది. అండ్ ఆ వీడియోని కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను తొందరలోనే. బట్ ఇప్పుడైతే చూడండి శారీ కుచ్చులు ఎంత నీట్గా ఉన్నాయో. మీకు ఏమన్నా ఆన్లైన్ ఆర్డర్స్ కావాలి, ఇలా శారీ I mean ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్పై కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఇక్కడ sari colour red colour and purple colour అనేది బేస్ చేసుకొని వేయడం జరిగింది. అండ్ పూస అనేది మనం బ్లౌజ్ I mean శారీలో వచ్చిన గోల్డ్ని బట్టి వేయడం జరిగిందనమాట. చూడండి ఎంత క్లీన్ నీట్గా ఉన్నాయో. ఓకే, మీకు ఇంకా ఇంకా అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎంక్వైరీస్ ఉంటే కింద కనిపించే నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. Thank you for watching.